ఇక అమర్దీప్తో క్వాలిటీ టైం స్పెండ్ చేసే ఇక బిగ్ బాస్ అయితే టైం అయిపోయింది తేజస్విని, నువ్వు ఇంకా హౌస్ నుండి వెళ్ళొచ్చు అని చెప్పడంతో హౌస్మేట్స్ అందరూ తేజస్విని అయితే పంపించడం జరుగుతుంది. అంతలోనే ఆగండి మీకోసం ఒక స్పెషల్ సాంగ్ వేస్తున్నా అంటూ బిగ్ బాస్ అయితే ఒక స్పెషల్ సాంగ్ని వేయడంతో అమర్ తేజస్వినిలో ఆ సాంగ్కి డ్యాన్స్ వేస్తారు. ఇక అప్పుడు అమర్ అయితే ఎమోషనల్ అయిపోతాడు. ఇక తేజస్విని కూడా ఏడుస్తూ కనిపిస్తుంది. ఇక వెళ్లే ముందు పెద్ద ఆయన కాలు మొక్కాలి కదా, కాలు మొక్కు వెళ్దాం అంటూ శివాజీకి కాళ్ళకి దండం పెడతారు. అయ్యయ్యో ఎందుకమ్మా ఇవన్నీ అన్నప్పటికీ లేదు అంటూ దండం పెడుతుంది. అలా శివాజీ అయితే అమర్తో చాలా ప్రేమగా ఉంటాడు. ఈరోజు అమర్ ఏంటయ్యా నువ్వే కదా ఎగ్స్ అన్నీ తినేస్తున్నావు కిచెన్లో ఉన్నవి, ఆ ఎగ్స్ అన్నీ అయిపోతున్నాయని చెప్పు, మీ భార్యకి బాగానే ఉంటున్నామని చెప్పు అంటూ సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక తేజస్విని కూడా నవ్వుతూ ఎంతో చక్కగా మాట్లాడుతుంది. అలానే శివాజీ పల్లవి ప్రశాంత్ అందరికీ సారీ చెప్తుంది. మీతో పెద్దగా క్వాలిటీ టైం స్పెండ్ చేయలేకపోయా, నాకు అమర్ దగ్గర ఉంటే టైమే తెలియడం లేదు, నాకు వెళ్ళాలనిపించడం లేదు బిగ్ బాస్, నేను వెళ్ళాలనుకోవడం లేదు అంటూ బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక వెళ్ళాల్సిందే తప్పదు, ఇంకా 5 వారాలే కదా ఉన్నాయి, నేను బయటికి వచ్చేస్తా అంటూ అమర్ అయితే తనని ఓదారుస్తూ ఉంటాడు.